హాయ్ అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. One small request అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఇంకా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. అలానే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. సో ఇంక వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు వీడియో వచ్చేసి నేను ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ రొటీన్ అయితే మీతో అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ప్రిపేర్ అయితే చేసేసాను ఆల్రెడీ. లంచ్లోకి అయితే వచ్చేసి నేను మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. మేము నాన్ వెజ్ ఐటమ్స్ తినడానికి సండే అట్లా ఏమి ఉండదండి. వీక్లీ 3 డేస్ అయితే మేము తినము, రిమైనింగ్ 4 డేస్ అయితే మేము నాన్ వెజ్ అయితే తింటామండి. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడైతే తెచ్చేసుకుంటూ ఉంటాము. అలానే ఈరోజు కూడా మా హస్బెండ్ అయితే మటన్ అయితే తీసుకొచ్చేసారండి. ఇంకా నేనైతే ఈరోజు రైస్ పెట్టేసి మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా చేసేసిన తర్వాత ఫస్ట్ అవన్నీ సర్దేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టేసి నెక్స్ట్ వచ్చేసి నేను నాన్ వెజ్ ఐటమ్ వండినప్పుడు ప్రతిసారి కొంచెం అంతా కౌంటర్ టాప్ అంతా మెస్సి మెస్సిగా అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి నాన్ వెజ్ ఐటమ్స్ వండిన ప్రతిసారి గ్యాస్ కౌంటర్ టాప్ అంతా అయితే క్లీన్ అయితే చేసేసుకున్నానండి. చేసేసుకొని నెక్స్ట్ పిల్లలకైతే లంచ్ అయితే పెట్టేశాను. ఇంకా బాబు అయితే హాల్లో సోఫాలో పడుకొని ఉన్నాడండి. వాడైతే బెడ్రూమ్లో పడుకో టీవీ చూస్తే అక్కడే పడుకుంటాడు, వాడు డిస్టర్బ్ అవుతాడని చెప్పి పిల్లలిద్దరు అయితే బెడ్రూమ్లో టీవీ చూస్తూ ఇక్కడైతే లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నారు. నెక్స్ట్ అయితే మేము కూడా తినేసేసామండి. ఇంక మొత్తం కౌంటర్ టాప్ అంతా అయితే క్లీన్ చేసుకున్నాను అని చెప్పాను కదా. ఇంక ఇప్పుడు కొద్దిసేపు అయితే అలా రెస్ట్ తీసేసుకొని ఈవినింగ్ 4 o'clock 5 o'clock అట్లా అయితే పిల్లల కోసం అయితే ఈవినింగ్ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకున్నానండి. దీనికోసం అయితే నేను ఇక్కడ పన్నీర్ని తీసేసుకొని పీసెస్ కింద అయితే కట్ చేసుకుంటూ ఉన్నానండి. నేను పన్నీర్ టిక్కా అనేది ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను అండి. పన్నీర్ మన హెల్త్కి చాలా మంచిదని అందరికీ తెలిసిన విషయమే కదా. పన్నీర్లో మనకు హై ప్రోటీన్ అనేది ఉంటుంది. మేము ఎక్కువగా చపాతీలు రోటీలు తినేటప్పుడు అయితే ఎక్కువ వాటిలో కాంబినేషన్గా అయితే ఈ పన్నీర్ కర్రీ కానీ, లేదంటే మష్రూమ్ కర్రీ కానీ, లేదంటే రాజ్మా కర్రీ కానీ, ఈ 3 కర్రీస్లో ఏదో ఒకటి అయితే ఎక్కువగా తీసుకుంటూ ఉంటాము. అలా ఎక్కువగా పన్నీర్ బటర్ మసాలా అవి ఎక్కువగా చేస్తూ ఉంటాం. కానీ పన్నీర్ టిక్కా అయితే ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నానండి. ఎలా వచ్చిందో ఏమో, ఒక ఛానల్లో అయితే చూశాను, మామూలు కుకింగ్ ఛానల్స్ ఉంటాయి కదా, అందులో అయితే చూసి అయితే ట్రై చేస్తున్నాను. ఇంకా మా పిల్లలకైతే మా పెద్ద పాపకు నాన్ వెజ్ ఐటమ్స్ కంటే కూడా ఎక్కువ పన్నీర్ అంటే అంత ఇష్టం అండి. అందుకని చెప్పేసి ఇంకా ఎక్కువ అంటే తను మటన్ చికెన్ వీటి నాన్ వెజ్ ఐటమ్స్ ఏదన్నా కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే పన్నీర్కే ఇస్తుందండి. పన్నీర్ అంటే అంత ప్రాణం తనకి. ఇంకా పన్నీర్లు కూడా హెల్త్కి కూడా మనకి చాలా మంచిది కదా, హై ప్రోటీన్ ఉంటుంది కదా. పిల్లలకి ఎక్కువ రెగ్యులర్గా అప్పుడప్పుడు ఇట్లా అంటే మామూలు ఎక్కువ ఫ్రూట్స్ అయితే ఇస్తున్నారు, అలా ఇచ్చి ఇచ్చి బోరు కొడుతూ ఉంటుంది కదా. అట్లా కాకుండా ఈ రోజు అయితే పన్నీర్ టిక్కా ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. అందుకైతే ఇంకా పన్నీర్ తెప్పించానండి. తెప్పించి పీసెస్ కింద కట్ చేసేసుకున్నాను. ఈ పన్నీర్ టిక్కా ప్రిపేర్ చేసుకోవడం కోసం మనమైతే ఫస్ట్ పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఆ పేస్ట్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందే ఇక్కడ మనం కొంచెం కార్డుని తీసేసుకొని ఇలా అందులోంచి వాటర్ అంతా స్వీట్ చేసేసుకోవడం కోసం ఇలా నాప్కిన్లో పెరిగేసేసి ఇంకా ఇట్లా అయితే మొత్తం పిండేసుకోవాలండి. అప్పుడు అందులో ఉన్నటువంటి వాటర్ అన్నీ అయితే మనకైతే వచ్చేస్తూ ఉంటాయి. చూడండి, పెరుగు అంటే ప్యాకెట్ పెరుగులో ఎన్ని వాటర్ అయితే వచ్చేసాయో, అంటే అంత కల్తీగా ఉంటుందండి మనకు పెరుగు వచ్చేసి. నెక్స్ట్ కొంచెం ఆయిల్ని అయితే కొంచెం హీట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మనం ఇక్కడ పేస్ట్ ప్రిపేర్ చేసుకోవడం కోసం అయితే ఒక బౌల్ తీసేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్లు వచ్చేసి శనగపిండి యాడ్ చేసేసుకోండి. శనగపిండిలో మనం ఇంతకు ముందే ఆల్రెడీ కాగబెట్టేసి పెట్టేసుకున్నాం కదా ఆయిల్, అది కూడా వేసేసుకోండి. అలా హాట్ హాట్గా ఉన్నప్పుడే వేసేసుకొని మొత్తం స్పూన్ తీసేసుకొని ఇలా మిక్స్ చేస్తూ ఉంటే మనకి ఇది ఒక పేస్ట్ ఫామ్ లాగా అయితే తయారవుతూ ఉందండి. అందులో నాకు కొంచెం ఆయిల్ అయితే సరిపోలేదు, అందుకని చెప్పేసి నేను మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసేసాను. ఇప్పుడు మొత్తం ఉండలు కట్టకుండా ఈ శనగపిండి ఏదైతే ఉందో ఈ శనగపిండి మనం హాట్ హాట్ వేడి వేడిగా వేసాం కదా ఆయిల్, అందుకని చెప్పేసి ఇదేం ఉండలు కట్టదండి. మంచిగా ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పేసుకుంటూ అలా ఉన్నట్లయితే ఏదో మంచిగా పేస్ట్ లాగా క్రీమీ స్టిచ్చర్లో అయితే ఈ పేస్ట్ అనేది మనకు తయారైపోతుంది. చూస్తున్నారు కదా ఇట్లానే.
ఇలా పేస్ట్ని ఎటువంటి ఉండలు లేకుండా మంచిగా ఇలా క్రీమీ స్టేచర్ వచ్చేంత వరకు అయితే మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ కర్డ్ని తీసేసుకొని వాటర్ నుంచి వాటర్ తీసేసి మనం తీసి పెట్టుకున్నాం కదా, ఆ కర్డ్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. చూడండి ఎట్లా మంచిగా అయితే వచ్చేసిందో. అందులో ఉన్నటువంటి వాటర్ అంతా మనం తీసేసాం కదా, అది కూడా అయితే ఇందులో వేసేసుకొని నెక్స్ట్ ఇందులోకి మనం స్పైసెస్ అన్ని ఒక్కొక్కటిగా అయితే యాడ్ చేసుకుందాము. ఫస్ట్ వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ వచ్చేసి కారం యాడ్ చేసేసుకోండి. మీరు తినే స్పైస్ని బట్టి చూసుకొని యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చి 1 టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ వచ్చేసి గరం మసాలా పొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి వేయించినటువంటి జీలకర్ర పొడి ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి మిరియాల పొడి, అలాగే పావు టేబుల్ స్పూన్ వచ్చేసి మామూలుగా చాట్ మసాలా యాడ్ చేసేసుకోండి. అలాగే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చి పసుపు, అలాగే మన టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుని ఫైనల్గా ఇందులో కసూరి మేతి ఉంటుంది కదా, అది కొంచెం చేత్తో ఇలా క్రష్ చేసేసుకొని ఇంకా అది కూడా యాడ్ చేసేసుకోండి. ఇదంతా మిక్స్ అయ్యేటట్లయితే ఇప్పుడు మనం ఈ స్పైసెస్ అన్నీ అయితే ఆ పేస్ట్కి పట్టేటట్లు మంచిగా అయితే మిక్స్ చేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం కర్డ్ యాడ్ చేసాం కదా, ఇప్పుడు ఎటువంటి వాటర్ యాడ్ చేయకుండా ఫస్ట్ అయితే మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నప్పుడు మనం కర్డ్లో నుంచి వాటర్ని స్వీట్ చేసేసాం కదా, చూడండి కొంచెం గట్టిగా అయితే వచ్చేసింది. అందుకని చెప్పేసి నేను కొంచెం లిటిల్ బిట్ వాటర్ అయితే యాడ్ చేశాను. మరి ఇంత గట్టిగా కాకుండా మరి అంత పలచగా ఉన్నట్లయితే మనం అవి ఈ పేస్ట్ అనేది ఆ పన్నీర్కి అప్లై చేసినప్పుడు అయితే అదంతా మామూలు మన ఆయిల్లోనే వెళ్ళిపోతుంది. అందుకని చెప్పేసి మరి అంత గట్టిగా ఉందని చెప్పేసి నేను కొంచెం చాలా తక్కువ అంటే తక్కువ అయితే వాటర్ అయితే యాడ్ చేశానండి. ఆ వాటర్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి అయితే తిప్పేసుకోండి. ఇదిగోండి కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తుంది పేస్ట్. ఇంతకంటే మరి లూజ్గా ఉంటే ఇంకా పన్నీర్ ముక్కలకు అనేది పేస్ట్ అనేది పట్టదండి. మరి గట్టిగా ఉన్న మనం అప్లై చేయడానికి కొంచెం కష్టం ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నేను కొంచెం వాటర్ యాడ్ చేశాను. ఈ కన్సిస్టెన్సీ ఉంటే నాకు కరెక్ట్గా అనిపించింది, అందుకని చెప్పేసి ఇలా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను పేస్ట్ని. ఇలా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్లో మనం ఏవైతే పీసెస్ కట్ చేసి పెట్టుకున్నామో పన్నీర్ ముక్కలు కూడా ఇలా స్లైసెస్ కింద చిన్న చిన్నవి అయితే కట్ చేసుకోవాలండి. చూడండి మరి లడ్డు లడ్డు దొడ్డు దొడ్డుగా అయితే కట్ చేసుకోవాలి, ఇలా స్లైసెస్ కింద కట్ చేసుకోవాలి. అలాగే ఆనియన్స్ కూడా చూడండి ఇలానే కట్ చేసుకోవాలి. అలానే ఇలా క్యాప్సికమ్ కూడా ఈ 3 ఇలాగే కట్ చేసేసుకొని మనం ఏదైతే పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నామో ఆ పేస్ట్లో అయితే ఈ మూడింటికి మసాలాలు పట్టేటట్లుగా మంచిగా అయితే మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. కలుపుకునేటప్పుడు కొంచెం చూసి కలుపుకోండి, ఎందుకంటే పన్నీర్ అనేది మనకి చాలా స్మూత్గా ఉంటుంది కదా, కొంచెం విరిగిపోయే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మరీ ఎక్కువగా ప్రెస్ చేయకుండా కొంచెం పై పైన అట్లా అయితే ఆ పన్నీర్ ముక్కలు విరిగిపోకుండా ఉండేటట్లయితే ఇట్లా అప్లై చేసేసుకోండి. అప్లై చేసుకుని దీన్ని కనీసం అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయినా సరే పక్కనైతే పెట్టేసుకోండి. అప్పుడు ఆ పన్నీర్ ముక్కలకి మసాలాలన్నీ మంచిగా పడతాయండి. కానీ నేనైతే పెట్టలేదు, ఎందుకంటే మా పిల్లలు కొంచెం ఫాస్ట్గా కావాలని చెప్పి గోల్ చేస్తున్నారు, అందుకని చెప్పేసి ఇంకా టైం లేదని చెప్పేసి నేనైతే పెట్టలేదండి, డైరెక్ట్గానే చేసేస్తున్నాను. మీరైతే కనీసం అట్లీస్ట్ హాఫ్ అన్ అవర్ అయినా టైం ఉంటే 1 అవర్ అట్లా పెట్టేసుకున్నట్లయితే మనం చాలా మంచిగా మసాలా అనేది పన్నీర్కి పట్టేస్తూ చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. ఈ పన్నీర్ టిక్కా ప్రిపేర్ చేసుకోవడం కోసం మనకి ఇక్కడ వుడెన్ స్టిక్స్ అయితే కావాలండి. ఈ వుడెన్ స్టిక్స్ అనేవి నేను మా పాప దగ్గర అయితే తీసుకున్నాను. మా పాప యాక్టివిటీ కోసం అయితే ఎప్పుడో ఒకసారి అయితే కొనుక్కుందండి, అందుకని చెప్పేసి తన దగ్గర ఉన్నాయి కదా అని చెప్పేసి తన చేత అయితే తీసుకున్నాను. ఇవి మనకి స్టేషనరీలో అయినా సరే లేదంటే టాయ్ షాపులో అయినా చాలా చాలా ఈజీగా అయితే దొరికిపోతాయండి. అవి తెచ్చేసుకొని ఇట్లా ఒక్కొక్కటిగా మనము పన్నీరు లేదంటే అవి ఆనియన్, క్యాప్సికమ్ వీటన్నిటిని మిక్స్ చేసి పెట్టాం కదా, అవి ఒక్కొక్కటిగా అయితే ఇందులో అయితే కుచ్చేసుకొని రెడీగా అయితే పెట్టేసుకోవాలండి. లేదు మేము ఇట్లా పెట్టుకోలేము అనుకుంటే డైరెక్ట్ ప్యాన్ మీద కూడా అట్లా పీసెస్ కింద అట్లా వేసేసి నార్మల్గా కూడా మనం కొంచెం ఆయిల్ వేసేసుకొని ఫ్రై లాగా చేసేసుకోవచ్చు అండి. చూడండి అన్నీ అయితే నేను రెడీ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకోండి. ప్యాన్ కూడా నేనైతే ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నానండి. అంటే నేను లాస్ట్ టైం ఒక వీడియో చేశాను కదా, క్యాస్ట్ ఐరన్ ప్యాన్స్ అన్నీ తీసుకున్నాను ఒకేసారి అని చెప్పేసి, అదైతే ఫస్ట్ టైం అయితే వాడుతున్నాను. లాస్ట్ టైం సీజనింగ్ చేసి అలా రెడీగా అయితే పెట్టేసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ టైం గ్రిల్ ప్యాన్ చేయడం కోసం అయితే ఈ నాన్ స్టిక్ ఐరన్ ప్యాన్ అయితే ఇప్పుడైతే యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఇట్లాంటిది లేకపోతే నార్మల్ ప్యాన్లో కూడా మనం దోశ వేసుకుని చపాతీ కాల్చుకునే ప్యాన్లో కూడా డైరెక్ట్గా అయితే అలా పెట్టేసుకోవచ్చండి. వీటిని ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టేసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఇలా ఆయిల్ కొంచెం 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 వేసేసుకుని గ్రీజ్ చేసుకోవాలండి ఫస్ట్, అంటే వాటికి అంటుకోకుండా ఉండడం కోసం అయితే. ఇంకా మనం ఏవైతే ఇట్లా స్టిక్స్ రెడీ చేసి పెట్టేసుకున్నామో అవి కొంచెం గ్యాప్ తీసుకుంటూ, నాకు ఇక్కడైతే 4 అయితే పట్టినాయండి. కొంచెం గ్యాప్ తీసుకుంటూ ఇవైతే ఇట్లా అయితే అరేంజ్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే కొంచెం ఒక్కొక్కటిగా అటు ఇటు తిప్పుకుంటూ అయితే అన్ని సైడ్స్ వచ్చి మంచిగా ఈక్వల్గా ఈవెన్గా మంచిగా వేగేటట్లయితే చూసుకోవాలండి. నాకు ఇక్కడ కొంచెం అయితే అంటుకుంటూ ఉన్నాయి, ఎందుకంటే పన్నీర్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా, అదొక రీజను. నెక్స్ట్ వచ్చేసి నేను ఈ పేస్ట్ని మామూలుగా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టలేదు కదా, అందుకని చెప్పేసి అంటుకుంటున్నాయేమో అని చెప్పేసి నేనైతే అనుకుంటూ ఉన్నాను. కరెక్ట్గా అయితే తెలియదండి. లేదు అని అంటే ఇది క్యాస్ట్ ఐరన్ ప్యాన్లో కొంచెం ఒక 2-3 టైమ్స్ యూజ్ చేసేంత వరకు మనకు అలా స్టిక్ అయిపోతూ ఉంటుంది కదా, బహుశా దానివల్ల ఏమన్నా అంటుకుంటుందేమో అని అయితే అనుకున్నాను. కానీ మొత్తం అయితే అంటుకొని అయితే పోలేదు, కొంచెం మంచిగానే వచ్చాయి. కాకపోతే కొంచెం దాని మీద అప్లై చేసినట్టున్న పేస్ట్ ఏదైతే ఉందో అదైతే కొంచెం కొంచెం అంటుకుంటూ అలా ఉందండి. ఒక 2-3 టైమ్స్ కనుక యూజ్ చేసినట్లయితే ప్యాన్ అనేది ఇంకా నాన్ స్టిక్కీగా తయారవుతుంది. మన దోశ ప్యాన్ ఎట్లా తయారవుతుందో అట్లానే తయారవుతుంది. సీజనింగ్ చేసి అయితే పెట్టేశాను. ఫస్ట్ టైం అయితే యూజ్ చేస్తున్నాను కదా, అందుకని చెప్పేసి కొంచెం అంటుకుంటున్నట్టు ఉందండి. ఇది మనం వేయించుకునేటప్పుడు కూడా చూడండి, మీరు మంటని సిమ్లో కానీ అలా మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులు తిప్పుకుంటూ అన్ని వైపులు ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్లయితే కాల్చుకోవాలండి మంచిగా. అంతేగాని మనం హై ఫ్లేమ్లో పెట్టేసి కాల్చుకున్నట్లయితే తొందరగా మాడిపోతే లోపల అనేది ఉడకకుండా పచ్చి పచ్చిగా అయితే ఉండిపోతాయండి. ఫస్ట్ మిడిల్లో రెండు అయితే మంచిగా అయితే అంటే మంచిగా ఫ్లేమ్ అనేది కరెక్ట్గా తగులుతుంది కాబట్టి ఫస్ట్ మిడిల్లో పెట్టిన 2 స్టిక్స్ అనేవి కరెక్ట్గా అయితే బాయిల్ అయిపోయినాయి, మంచిగా కుక్ అయిపోయినాయి. అందుకని చెప్పేసి నేను ఆ 2 ఫస్ట్ తీసేసి ఇంకా కార్నర్లో ఏమైతే 2 స్టిక్స్ ఉన్నాయో అవి కూడా మిడిల్లో పెట్టేసుకొని వాటిని కూడా మంచిగా ఫ్రై చేసుకున్నాను. సిమ్లోకి అలా మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కరెక్ట్గా అయితే ఫ్రై చేసుకుంటూ ఉన్నానండి. చూడండి ఇలా అయితే ఫ్రై అయిపోయినాయి. మరి ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పన్నీర్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, తొందరగానే కుక్ అయిపోతాయి. ఇంక ఈ పన్నీర్ అనేది మన హెల్త్కి చాలా మంచిదండి. చూడండి రెడీ అయితే అయిపోయింది కదా. పన్నీర్లో మనకి హై ప్రోటీన్ అనేది ఉంటుంది. పిల్లలకి అప్పుడప్పుడు ఇలా చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఇంకా నేను కూడా టేస్ట్ చూస్తాను ఎలా ఉంది అనేది. ఫస్ట్ టైం ట్రై అంటే హోటల్ నుంచి రెస్టారెంట్ నుంచి చాలాసార్లు తెప్పించుకున్నాక నేను ట్రై చేయడం అయితే ఫస్ట్ టైం అండి. ఇట్లా ట్రై చేద్దామని చెప్పి గ్రిల్ పాన్ అయితే తీసుకున్నాను. ఇంకా అక్కడ టేబుల్ మీద పెట్టేస్తే పిల్లలు అయితే వాళ్ళ పాటికి వాళ్ళు అయితే తీసేసుకొని ఇంకా 4 స్టిక్స్ వచ్చినాయి కదా, పిల్లలకైతే ఇచ్చేసాను. ఇంకా 2 అయితే ఉన్నాయి, అవి రిమైనింగ్ అయితే తర్వాత అయితే ప్రిపేర్ చేస్తానండి. పిల్లలకి రెగ్యులర్గా ఫ్రూట్స్ కాకుండా, అంటే ఫ్రూట్స్ అయితే చాలా మంచిదే, కాకపోతే రెగ్యులర్గా ఇచ్చినా కానీ వాళ్ళు బోర్గా ఫీల్ అవుతారు కదా. ఫ్రూట్స్ కాకుండా బయట జంక్ ఫుడ్ కాకుండా అప్పుడప్పుడు ఇలా మన హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ కొన్ని కొన్ని ఐటమ్స్ కనుక పిల్లలకి పెట్టినట్టు వాళ్ళు హెల్తీగా ఉంటారు. లేదంటే ఇంకా చాలా మంచిగా హ్యాపీగా జంక్ ఫుడ్ తిన్నట్టు ఫీలింగ్తో వాళ్ళు కూడా తింటారు. హోప్ this video నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాంటి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.